Hey guys, welcome back to our YouTube channel. ఇక్కడ చూస్తేనే తెలిసిపోయింది కదా, ఇంకా నేనైతే ఇప్పుడు హెల్తీ అండ్ టేస్టీ గోధుమ రవ్వతో అయితే ఉప్మా అయితే చేస్తున్నాను. ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చిల్లీస్, పీనట్స్ వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్, క్యారెట్, బీన్స్ ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. వెజెస్ కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రవ్వ వేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేస్తే వెజ్జెస్ కూడా మంచిగా పడుతుంది. సో ఇలా చేసేసుకొని రవ్వను అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వన్ కప్పు రవ్వ తీసుకుంటే టూ కప్స్ వాటర్ తీసుకోవాలి. సో నేను ఇప్పుడు అదే క్వాంటిటీలో వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్నాను కాబట్టి నేను త్రీ కప్స్ అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా అంతా ఎవాపరేట్ అయిపోయి ఉప్మా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకుంటే యమ్మీ అండ్ హెల్తీ గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది.